Devara కోసం ఎన్టీఆర్ షాకింగ్ రెమ్యునరేషన్. Junior N T R triple R cinema తరువాత చేస్తున్న మూవీ devara. koratala siva దర్శకత్వంలో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న నందమూరి ఫ్యాన్స్ వెయ్యి కళ్లతో ఎదురు చూసిన devara ట్రైలర్ రీసెంట్ గా రిలీజ్ అయింది. అసలు అరాచకానికి పరాకాష్ఠలా devara ట్రైలర్ ఉంది. ట్రైలర్ చూస్తే గూస్ బంప్స్ గ్యారంటీ. ఆ రేంజ్ లో ట్రైలర్ ను అద్భుతంగా తెరకెక్కించారు. డైలాగ్స్ మాత్రం పిచ్చెక్కిస్తున్నాయి. సెప్టెంబర్ ఇరవై ఏడున అసలు సిసలైన ఊచకోత గ్యారంటీ. మరీ ముఖ్యంగా కొన్ని యాక్షన్ సీన్స్ మాత్రం బాబోయ్ అనే రేంజ్ లో ఉన్నాయి. devara ట్రైలర్ రిలీజ్ కావడంతో సినిమాపై అభిమానుల్లో భారీగా అంచనాలు పెరిగాయి. సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన రిలీజ్ కానుంది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆ రోజు కోసం ఆశగా ఎదురు చూపులు చూస్తున్నారు. అయితే ఇప్పుడు దేవరాకు సంబంధించిన మరొక ఆసక్తికరమైన వార్త ఒకటి వైరల్ అవుతోంది. ఈ సినిమా కోసం ఎన్టీఆర్ ఎంత రెమ్యూనరేషన్ తీసుకున్నాడని అభిమానులు సెర్చ్ చేస్తున్నారు. అయితే devara కోసం ఎన్టీఆర్ ఏకంగా అరవై ఐదు కోట్లు తీసుకున్నాడని టాక్ వినిపిస్తోంది. అయితే ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్ సినిమా కోసం నలభై ఐదు కోట్లు తీసుకున్నాడట. దీనిని బట్టి చూస్తే ఎన్టీఆర్ తన రెమ్యూనరేషన్ యాభై శాతం వరకు పెంచాడు. ఇక devara సినిమాలో ఎన్టీఆర్ సరసన జంటగా బాలీవుడ్ యంగ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటిస్తోన్న విషయం తెలిసిందే. ఈ సినిమా కోసం జాన్వీ కపూర్ ఏకంగా ఐదు కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటోంది.